హాయ్ ఫ్రెండ్స్, నేను మా అమ్మాయి అయితే పార్లర్కి అయితే వచ్చాము, బ్యూటీ పార్లర్కి. ఎందుకంటే హెయిర్ కట్ చేసుకోవడానికి. ఇక ఆమెకి జుట్టు చాలా పొడుగుంది చూడండి, హెయిర్ షార్ట్ హెయిర్ చేద్దాం అనేసి వచ్చాను. వామ్మో, ఒక్కొక్కరు ఏమో అంటారు కదా, ఉన్నోడు ఉండేడిస్తే లేనోడు లేకేడ్చినట్టు అలా ఉంది మా సామెత. ఎందుకంటే ఒక్కొక్కరిది జుట్టు లేక ఊడిపోతుంది, కొంతమంది పెరగట్లేదు, మస్తు బాధలు పడుతున్నారు కదా. కానీ ఉన్నోళ్ళేమో ఇక ఆ హెయిర్ కట్టు ఈ హెయిర్ కట్టు ఎలా చేస్తే బాగుంటుంది ఏంది అని అనేది ఆలోచిస్తున్నాం. మా పరిస్థితి అదే. ఇంటికాడ హెయిర్ కట్ చేయించామా అదా ఇదా అని అనుకొని 2-3 కట్లు అనుకొని వచ్చినాం. కానీ ఈడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఈమె మాకు తెలిసిన అమ్మాయి కాబట్టి అక్క అలాంటి సెట్ కావు, నేను ఒకటి కటింగ్ చేస్తాను పాపకు తగ్గట్టు బాగుంటుంది అని చెప్పింది. సరేరా చెయ్యి అని అనేసి అనుకున్నాము. ఇక ఏం చేస్తాం మరి, కట్ చేయించుకోవడానికి వచ్చినప్పుడు ఇక ఏదో ఒకటి చేయించుకోవాలి కదా ఖచ్చితంగా హెయిర్ కట్ అనేసి. ఇక ఏదో ఒక కట్ అయితే మంచిగా ఉండాలి, కట్ మాత్రము షేప్ మంచిగా కనపడాలి, జుట్టు మాత్రం ఎక్కువ పోవద్దు అని చెప్పాను. సరే అక్క నేను చేసినాక నువ్వే చూస్తావు కదా అని అన్నది. ఇవాళ రేపు జుట్టు పెరగడానికి ఒక్కొక్కరు జ్యూసులు తాగి హెయిర్ ఏమంటారు పెరగడానికి జ్యూసులు, పండ్లు, వాటర్ తాగమంటే ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క సజెషన్ ఇస్తే అవన్నీ పాటిస్తున్నారు జుట్టు లేకుండా. కానీ ఉన్నోళ్ళు ఇగో ఇలా ఏ కట్ చేయించుకోవాలి, ఆ కట్ట ఈ కట్ట అని అనేసి చేయించుకుంటున్నారు. ఏం చేద్దాం, ఉన్నోడికి ఉన్న బాధ లేనోడికి లేని బాధ అన్నట్టుగా అయిపోయింది ఇప్పుడు ఉన్న. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే సమాజంలో జుట్టు పెరగడానికి మస్తు ఇబ్బందులు పడతారు. జ్యూసులని, ఆ షాంపూ ఈ షాంపూ మొత్తం ఊడిపోవడం, కొంతమంది పెరగట్లేదని కొంతమంది జుట్టు అలా అనేసి ఇబ్బంది పడుతున్నారు కదా. అలా అని అయినా కూడా ఎన్ని వాడితే ఎన్ని చేసినా కూడా అది జీన్స్లో ఉండాలి జుట్టు పెరగడం కూడా. మా అమ్మమ్మకి బాగుండేది, మా అమ్మకి అలానే ఉండేది, అలా మాకు ఉండేది. మా తర్వాత మా అమ్మాయికి కూడా జీన్స్తోనే రావాలి. ఎన్ని వాడి ఎన్ని షాంపూలు ఎన్ని ఆయిల్ రాస్తే ఏముంది. మా చిన్నగా ఉన్నప్పుడైతే మాకు పొడుగు జుట్లు ఉండేది. మా మమ్మీ రిబ్బన్స్తోని స్కూల్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ జుట్టు వేస్తే ఈవినింగ్ వరకు అసలు కొంచెం కూడా చెదరకుండా మంచిగా ఉండేటివి అసలు జుట్లు అప్పుడు. ఇప్పుడు పిల్లలు అట్లా ఉంచుకుంటున్నారా అసలు ఎవరైనా? ఎంత షార్ట్ హెయిర్ ఉంటే అంత ఫ్యాషన్ ఇప్పుడున్న జుట్లకి. చూడండి ఇక ఎంత షార్ట్గా ఉంటే అంత బాగానే. ఇప్పుడున్న ట్రెండ్ ఎట్లుందండి, మామూలుగా షార్ట్ హెయిర్. ఎందుకంటే ఎక్కువ టైం కూడా ఇవ్వట్లే, ఎక్కువ మెయింటెనెన్స్ కూడా చేయట్లేరు. ఏమైనా తొందర తొందరగా ఇట్లా లీవ్ చేసుకొని వెళ్ళడమే ఇప్పుడున్న ఫ్యాషన్ అయితే. ఎందుకంటే చూస్తున్నాం కదా పిల్లలని ట్రెండ్. ఇక నేనైతే చెప్పాను కటింగ్ మాత్రం మంచిగా ఉండాలి, మంచి షేప్ రావాలి అని చెప్పాను. మీరు కూడా చూస్తారుగా, వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎలా చేసింది ఏందనేది నాకు కామెంట్ చేయండి. నాకైతే జుట్టు పోతుంటే అయితే ప్రాణం పోతుంది. ఎందుకంటే నేను ఎప్పుడు కట్ చేసుకోను, మాది పొడుగు జుట్టు, పొడుగే ఇష్టం నాకు జుట్టు. అయినా ఆడపిల్ల అన్నాక పొడుగు జుట్టే అందము, అంతే కదా. మీరేమంటారో కామెంట్ చేయండి.
నాకైతే అగో చూడండి ఎంతెంత కట్ చేస్తుందో. ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు, లాస్ట్ వరకు చూడక్క, నువ్వేం టెన్షన్ పడకు, ఊకే అనకు అని అన్నది. ఎందుకంటే జుట్టు లేని వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో, పెరగడానికి ఎంత కష్టపడుతున్నారు, ఏం చేస్తున్నారు అని అనేది. నేను అనడం వలన ఆ అమ్మాయి ఒకటే జోక్ చేస్తుంది. అవునక్క నిజమే, నాది కూడా కొంచెమే ఉన్నది జుట్టు, నువ్వు నాకు కూడా బాధనే అనిపిస్తుంది, కాకపోతే ఎవరి ఇష్టం వాళ్ళు కట్ చేయమంటే చేస్తాను అని అంటుంది. అంతే కదా, మరి ఏం చేస్తుంది పాపం ఆమె, పార్లర్ నడుపుకునే వాళ్ళకి అవన్నీ కామను. ఎందుకంటే ఇప్పుడున్న రోజులలో అసలు చాలా తక్కువ పెరగడం. ఒక్కొక్కరు జుట్టు పెరగడానికి ఎన్ని ట్రై చేస్తున్నారో చూస్తూనే ఉన్నాం కదా పొద్దున్న లేస్తే. అందుకనే కట్ చేయడం వలన బాధ అనిపిస్తుంది. చూడండి ఇగో ఇంత జుట్టు కట్ చేసింది ఒకేసారి. నాకైతే మస్తు బాధ అనిపించింది. ఏం కాదక్క, అవన్నీ మళ్ళీ పెరుగుతూనే ఉంటాయి అనుకో, మాకు జీన్స్ వల్ల వచ్చింది కాబట్టిగా ఆటోమేటిక్గా పెరిగిపోతుంది, అలా ఏం లేదు. ఇంగో కటింగ్ అయితే చాలా బాగా చేసింది, చాలా బాగానే, చాలా షార్ట్ షార్ట్గానే కట్ చేసుకుంటా షేప్ మాత్రము వస్తుంది, బాగా అనిపించింది. జుట్టు పొడుగు ఉండడమే కాదండి, మెయింటైన్ చేయడం కూడా రావాలి కంపల్సరీ. జుట్టు మెయింటెనెన్స్ లేకపోతే కూడా బాగుండదు. అగో మంచిగా కొంచెం షార్ట్గా కొద్ది కొద్దిగా తీసుకుంటానే ఆ షేప్ కట్ అనేది అయితే చేసింది, చాలా బాగా అనిపించింది. మా దగ్గరలోనే ఉంటుంది ఈమె పార్లర్ మాత్రం. మేము చెప్పాం కదా ఇంటి దగ్గర ఒక కటింగ్ అనుకొని వచ్చాము, ఇక్కడికి వచ్చినాక ఒక కటింగ్ అని. ఆమె ఏదైనా ఉంటే సొల్యూషన్ ఇస్తుంది. ఆమెనే ఇది బాగుంటుంది అక్క, అది బాగుంటుంది మీ అమ్మాయికి అని చెప్పింది. అలానే ఫాలో అయిపోయాము. ఇక మీరే చెప్పాలి ఇది ఏ కట్టు ఏంది అనేది కామెంట్ చేయండి. నాకైతే జుట్లు చూడండి బాగా వచ్చింది కదా. నాకైతే స్టార్టింగ్ ఎలానో ఉండే కానీ ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది. అందులో ఒకటి మా అమ్మాయి జుట్టు కూడా చాలా మందం ఉంటుంది కాబట్టిగా మంచిగా కనిపిస్తుంది. కొంచెం కట్ చేసిన తర్వాత చాలా బాగుంది కదా. ఏమో ఎక్కువ కట్ చేసుకోవడము అని అంటే చాలా తక్కువ, రేర్గా మేము కట్ చేస్తాం జుట్టు ఎవరైనా కానీ, మరి ఇంత ఇంత కట్ చేయడం అయితే చాలా తక్కువ. చూస్తారు కదా ఆమెకి ఎంత జుట్టు ఉందో పాలరామకి. అవునక్క నాకైతే అస్సలు పెరగట్లేదు జుట్టు అని అంటుంది. చాలా ప్రోడక్ట్ వాడి ఏది పడితే అది వాడొద్దండి, ఎప్పుడు ఒక్కటే వాడితే అదే వాడాలి అంతే. ఎందుకంటే ఆయిల్ మార్చడం ఊకే అది బాగాలేదు ఇది ఇది బాగాలేదు అదే అని. మేమైతే ఏం లేదు, నార్మల్గా ఆయిల్ నార్మల్ షాంపే పెడతాము. అయినా కూడా చూడండి ఎంత మందం ఉందో మా పాపకి జుట్టు. చాలా బాగా అనిపించింది కటింగ్ చేశాక.
మీకు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. మా అమ్మాయికి కూడా బాగా నచ్చింది, బాగుంది మమ్మీ అని అంటుంది. ఎందుకంటే ఎక్కువ హెయిర్ కట్ చేయకుండా నార్మల్ కట్ చేసి దాన్నే కొంచెం షేప్ అవుట్ చేసి షేప్ మంచిగా వచ్చేలాగా చేసింది. అట్లనే కొంచెం హెయిర్ కండిషనర్ అది కూడా పెట్టింది. చాలా బాగా అనిపించింది. ఇంకా అది పెట్టడంతో ఇంకా బాగా వచ్చింది. మా ఇంటి దగ్గర ఉంది పెట్టుకుంటాలే అంటే వద్దులేక కొంచెం చేయగానే కట్ చేయగానే పెడితే బాగుంటుంది అనేసి అయితే పెట్టింది. ఇక చూడండి, బాగా చేస్తుందిలేండి. ఐబ్రోస్ అయినా ఏవైనా ఈ అమ్మాయి బాగా చేస్తుంది దగ్గరలో. ఇప్పుడు ట్రెండ్ ఎలా ఉంటే అలా మారిపోవాలి మనం కూడా. ఇక వాళ్ళ అమ్మాయి ఎందుకు చూడండి పిలకలు వేసుకొని, చాలా బాగా అనిపించింది కటింగ్ అయితే. మీకు ఎలా అనిపించిందో నాకైతే చెప్పండి. ఇంకో యూ షేప్లో షార్ట్ అంట. ఓకేనా మరి మాదైతే అయిపోయింది. ఇక నాకైతే మస్తు బాధ అనిపించింది, జుట్టు ఇంత జుట్టు పోయిందా అని. ఏం ఫీల్ అవ్వద్దు, మనకు జీన్స్ లాగా పెరుగుతుంది కాబట్టి ఇక జుట్టు మాకైతే వస్తూనే ఉంటుంది. ఇక చూడండి మా కటింగ్ అయితే ఎలా ఉందో ఏందో అనేది అయితే నాకు కామెంట్ చేయండి మా అమ్మాయి జుట్టు. బాయ్ మరి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దాం.